హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ముందుగా రైతు సోదరులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము బైరెడ్డిపల్లె సంతలో అయితే ఉన్నాము. బైరెడ్డిపల్లె సంతలో బాగా హెవీగా అయితే పొట్టేళ్ళు అయితే వచ్చాయి. రంజాన్ బక్రీదు పండగ సందర్భంగా రేట్లు కూడా మరి అడిగి చూద్దాము. చాలా చాలా భారీ భారీ పొట్టేళ్ళు అయితే వచ్చాయి. ఓకే, మరి ఈ వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే, అడిగి చూద్దాము రేట్లు. ఇక్కడ మనకు హెవీ సైజ్ మేకపోతులు పొట్టేళ్ళు అయితే ఉన్నాయి, చూస్తారు కదా. మొత్తం అన్ని కూడా బక్రీద్కే. మనకు ఈ పొట్టేలు చూసుకున్నట్టయితే చాలా భారీగా ఉన్నాయి పొట్టేళ్ళు. ఇక్కడ కూడా మనకు రెండు మేకపోతులు అయితే ఉన్నాయి. బ్రదర్ హలో, ఏం చెప్తున్నారు ఇవి?
1 లక్ష రూపాయలు తేదీని.
1,00,000 రూపాయలు రెండు జత, జత 1,00,000 రూపాయలు అయితే చెప్తున్నాడు. హెవీ సైజు పొట్టేళ్ళు. ఇవి ఏం చెప్పి 60 జతనా? జత 60,000. ఇవి వచ్చేసి జత 60,000 అయితే చెప్తున్నాడు. ఇవన్నీ ఒకే పారమేనా? సపరేటా? ఈ రెండు ఇది సపరేట్ అంట. ఏ పారం బ్రదర్? ఏ పారం మీది?
గూడూరు.
గూడూరువే.
గూడూరు, గూడూరు.
పారం మీది తుమ్మ సముద్రమా?
తుమ్మసంద్రము.
నంబర్ చెప్పు.
9740 77 3889.
9740 77 3889. ఉంటాయి కదా మీ దగ్గర? మీ దగ్గర ఉంటాయి కదా పొట్టేళ్ళు? అదే ఎవరైనా కావాలంటే చూడండి, మంచి పొట్టేళ్ళు అయితే బక్రీద్కి అయితే ఉన్నాయి. మంచి హెవీ పొట్టేళ్ళు. ఎన్ని కిలోలు రావచ్చు ఇవి?
కిలోలు లైవ్ పైన లేదంటే
లైవ్ ఎంత ఉంటాయి?
లైవ్ ఒక 70-80 కేజీలు వస్తాయి.
70-80 కేజీలు లైవ్. ఒక్కొక్కటి 70-80 కేజీలు అయితే, అదేలే ఒక్కొక్కటిలే, ఒక్కొక్కటి 70-80 కేజీలు అయితే వస్తాయని చెప్తున్నాడు లైవ్ వచ్చేసి. ఓకే, మీది ఏ ఫారము? పాతపేట, పలమనేరా, బయటపల్లె. నంబర్ చెప్పు, మీ దగ్గర ఉంటాయా? ఈ మూడేనా ఉండేది? నంబర్ చెప్పు. 9652540180. బైరెడ్డిపల్లి అంట. చూడండి, మంచి క్వాలిటీ పొట్టేళ్ళు అయితే, బ్రీడెడ్ పొట్టేళ్ళు అయితే ఉన్నాయి. ఎవరన్నా మంచి బక్రీద్కి అయితే బాగా హెవీగా ఉన్నాయి. ఓకే, ఇక్కడ కూడా రెండు హైదరాబాద్ మేకపోతులు అయితే ఉన్నాయి, చూసారు కదా. క్వాలిటీ పరంగా చూసుకున్నా బాగున్నాయి. మరి ఎంత చెప్తాడో మరి రేటు అడుగుదాం. అన్నా, ఏం చెప్తున్నా రేటు? ఏం చెప్పినా రేటు?
65, 65.
జతనా? జత మీద వచ్చేసి 65,000గా అయితే చెప్తున్నాడు. హెవీగా ఉన్నాయి. ఓకే, మనం ఫ్రంట్కి అయితే వెళ్ళి చూద్దాము. ఈ పొట్టేలు మనకు వచ్చేసి ఇవి వచ్చేసి జత మీద 65,000. ఇవి వచ్చేసి 1 lakh అయితే చెప్పాడు బ్రదర్ వచ్చి. చూశారు కదా, హెవీ సైజ్ పొట్టేలు. మీకు ఫోన్ నెంబర్ కూడా మీకైతే ఇచ్చాను, ఎవరైనా కావాలంటే చూడండి. తుమ్మ సముద్రం అంట. ఓకే, మరి సర్లేనా. ఇక్కడ కూడా మనకు హెవీ సైజ్ పొట్టేలు అయితే ఉన్నాయి. మరి రేట్లు ఏం చెప్తాడో అడిగి చూద్దాము. బ్రదర్ ఏం చెప్తున్నారు రేటు?
90 90
రేటు
90,000.
90,000.
కొనూరు ఐరం అంటే ఇంగ్లీష్లో చెప్పు, ఇంగ్లీష్ మీద చల్లు.
లేదు.
1 లాకా?
ఏదో ఏదో ఏదో
ఎంత చెప్పినా జత? జత ఎంత చెప్పినా?
110.
110, 1,10,000. అది 1,10,000 అయితే చెప్తున్నాడు రైతు వచ్చేసి. ఏ ఊరనా?
குடியாத்தம்.
గుడియాత్తం. ఇదే ఇవే
90.
ఇది 100, అది 1 లాక్ అంట. చూసారు కదా మనకు హెవీ సైజు పొట్టేళ్ళు. మనకు పొట్టేలు చూసుకున్నట్టయితే హెవీగానే. సెల్ నెంబర్ చెప్పు మీది, ఎవరన్నా కావాలంటే ఫోన్ చేస్తారు.
95.
నంబర్, సెల్ నంబర్ చెప్పు.
95 85 07 07 95.
95850707 95. గుడియాతమా మీది? గుడియాతం అంట. ఎవరన్నా బక్రీద్ కావాలంటే చూడండి.
S Koteeswaran.
Yes Koteswaran. అది మంచి పొట్టేలు అయితే ఉన్నాయి. ఎవరన్నా కావాలంటే చూడండి. గుడియాతం అంట. బక్రీద్ పండుగ అయితే మంచి హెవీ సైజు పొట్టేళ్ళు.
Gudiyatham పక్క అగ్రహారం.
గుడియాతం పక్క అగ్రవారం.
అగ్రహారం ఏరియా పక్క.
ఎన్ని ఉంటాయి పొట్టేళ్ళు? ఎత్తు పొట్టేళ్ళు ఎరుకో, ఎత్తు పొట్టేళ్ళు ఎరుకో సుమారు వీడు తమిళ.
புரியல. தமிழ்.
అది ఓకే. ఇక్కడ కూడా మనకైతే డిజైన్గా అయితే అలంకరించినారు. ఇది రేటు మరి ఎంత చెప్తారో అడిగి చూద్దాము. బ్రదర్ని వచ్చేసి హెవీ సైజ్ పొట్టేలు. ఇవేం చెప్పిన రేటు?
42.
42, 42,000 అయితే చెప్తున్నాడు. పొట్టేలు అయితే చాలా అయితే వస్తున్నాయి సంతలో వచ్చేసి. ఇది వచ్చేసి 42,000 అయితే చెప్తున్నాడు రైతు వచ్చి. ఓకే. పొట్టేలు అయితే చూసారు కదా, కొమ్ములు తిరిగిన పొట్టేళ్ళు, భారీ భారీ సైజు పొట్టేళ్ళు. ఇక్కడ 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 వైట్ వచ్చేసి ఇక్కడ కూడా మనకు హెవీ సైజ్ పొట్టేలు అయితే ఉన్నాయి. బక్రీద్కి వచ్చేసి RK Telugu traveller, RK Telugu traveller. చూసారు కదా, మంచి పొట్టేళ్ళు అయితే ఉన్నాయి బైరెడ్డిపల్లె సంతలో. హెవీ సైజు పొట్టేళ్ళు. ఓకే. ఇక్కడ కూడా మనకు హెవీ సైజు పొట్టేలు అయితే ఉంది. చూసారు కదా, భారీ సైజు పొట్టేలు. అన్నా ఏం చెప్పినా రేట్? ఏం చెప్పినా? 60,000. 60,000 అయితే చెప్తున్నాడు బ్రదర్ వచ్చేసి. మంచి హెవీ సైజు పొట్టేళ్ళు. ఓకే. చూసారు కదా, నెల్లూరు జోడిపి పొట్టేళ్ళు ఇక్కడ సంతలో వచ్చేసి చాలా భారీగా అయితే వస్తాయి అన్నమాట. ఓకే. ఇక్కడ మనకు హెవీ సైజు పొట్టేళ్ళు అయితే ఉన్నాయి. నా రేట్ సొల్లా ఎంత అయ్యి? రేటు
రేటేమో
చెప్పండి మీనాడా. ఏ ఊరు మీది?
రాజుడి మరి అన్నమయ్య జిల్లా.
రాయచూట. మాది కూడా రాయచూటలే, మాది కూడా రాయచూటే. అదే టిఫిన్కి అయితే పోయినాడంట. ఓకే. ఇది చూశారు కదా, భారీగా తగులుతా ఉంది పొట్టేళ్ళు. దీళ్ళకు గడార్లు కూడా అమర్చారు. హెవీ సైజు పొట్టేళ్ళు బా నిజంగా ఇవి మొత్తం అన్నీ రాయచూటివి అంట. చూశారు కదా.
గడార్లు అయితే నాటేశారు దీనిలోకి వచ్చేసి. ఓకే, భారీ హెవీ సైజు పొట్టేలు అయితే ఉన్నాయి చూసారు కదా. చాలా హెవీ సైజు పొట్టేలు చూసుకున్నట్టయితే మనకు బొచ్చు పరంగా చూసుకున్నా మనకు చాలా హెవీగా ఉన్నాయి. మరి రేటు ఏం చెప్తున్నారో అడిగి చూద్దాము. ఏం చెప్పినారన్నా జత? జత ఇది ఒకటే, ఇది ఒకటే జత 85,000.
85,000 చెప్పినా. జొత జొత
ఇది ఈ జత మీద వచ్చేసి 85,000 అయితే చెప్తున్నాడు. చూసారు కదా హెవీ సైజు పొట్టేళ్ళు. మరి బక్రీద్ కావాలనుకుంటే వాళ్ళ సెల్ నెంబర్ కూడా మేమైతే ఇప్పించుకుంటాను. బాగా హెవీగా ఉన్నాయి. జత మీద 85,000 అయితే చెప్తున్నాడు బ్రదర్ వచ్చి. ఇక్కడ కూడా మనకు బ్లాక్ పొట్టేలు అయితే ఉంది, ఒకటి వైట్ అయితే నెల్లూరు జోడిపి అయితే ఉన్నది. ఏం చెప్తున్నా పెద్దనా ఇది రేట్ ఏం చెప్పినా?
25, 25.
ఇది 25, ఇది 30. ఇది బ్లాక్ వచ్చేసి 25,000 అయితే చెప్తున్నాడు బ్రదరు. మీకు చూసారు కదా బ్లాక్, ఇది వచ్చేసి రెడ్, ఇది వచ్చేసి 30,000 అయితే చెప్తున్నాడు. ఇది కొద్దిగా బాగా బలంగా అయితే ఉండాది. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి సంతలో వచ్చేసి. బక్రీద్ కాబట్టి కొద్దిగా రేట్లు అయితే ఎక్కువ అయితే ఉంటాయి. ఓకే, మరి ఇక్కడ కూడా మనకు నెల్లూరు జోడి పొట్టేలు 3 అయితే ఉన్నాయి చూసారు కదా. మరి రేటు జత మీద ఎంత చెప్తాడో మరి అడిగి చూద్దాము బ్రదర్ని వచ్చి. ఏం చెప్పారన్నా జత? ఏం చెప్పారు జత రేటు?
59.
59 జత. ఇవి వచ్చేసి జత మీద వచ్చేసి 59,000 అయితే చెప్తున్నాడు బ్రదర్ వచ్చి. మన పొట్టేలు చూసుకున్నట్టయితే బాగున్నాయి. ఇవేనా ఉంటాయా మీ దగ్గర?
ఉన్నాయి.
ఉంటే నంబర్ చెప్పు.
709014575722.
709014575722. ఏ ఊరు?
దొంసంద్రం.
దొమ్మసముద్రం. అదే బక్రీద్ కావాలంటే ఎవరైనా చూడండి, మంచి పొట్టేలు అయితే బ్రదర్ దగ్గర అయితే ఉన్నాయి. మీకు సెల్ నెంబర్ కూడా ఇచ్చాను. ఏ కర్ణాటకే కదా? కర్ణాటక అంట. ఎవరైనా బక్రీద్కి అయితే మంచి పర్పస్ పొట్టేలు అయితే ఉన్నాయి.
ఇంకా కూడా ఈడ అక్కడ ఒకటి ఉంది.
అది కూడా మీదేనా?
ఈడ.
మంచి పొట్టేళ్ళు అయితే ఉన్నాయి. ఇదేం చెప్పారు రేటు?
జోడి 70 చెప్తాను. జోడి 70. అది అది
ఇది అది కలిపి ఆ పొట్టేలు కలిపి జోడి 70,000 అయితే చెప్తున్నాడు. చూడండి, మంచి పొట్టేలు అయితే ఉన్నాయి. ఫారంలోనే కదా మేపేది,
ఆరం కాదు.
బయటనే. అది చూడండి. ఓకే, ఇది కూడా మనకు నెల్లూరు జోడిపి 35,000 అయితే రైతు అయితే చెప్తున్నాడు. చూసారు కదా హెవీ సైజు. ఎన్ని కిలోలు రావచ్చానా? ఎన్ని కిలోలు రావచ్చు? 40 వస్తుందా? 45, 40 కిలోలు అయితే రావచ్చు అని బ్రదర్ అయితే చెప్తున్నాడు. 30,000 అయితే చెప్తున్నాడు బ్రదర్ వచ్చేసి. ఓకే, మరి ఇక్కడ కూడా మనకు హెవీ సైజు పొట్టేలు అయితే ఉంది. మరి రేటు ఏ మటుకు చెప్తాడో అడిగి చూద్దాము.
ఏం చెప్పినారన్నా రేటు?
32 చెప్పినా.
32,000. ఇది వచ్చేసి 32,000, 32,000కి అయితే చెప్తున్నాడు రైతు వచ్చేసి. మనకు హెవీగా ఉంది. ఇవేనా ఉంటాయా మీ దగ్గరనా? మీ దగ్గర ఉంటాయా ఇంకా? ఇది ఒకటేనా ఇంకా ఉంటాయి?
ఒకటేనా? మేము ఒకటేదా, మేము సంవత్సరం సంవత్సరం.
ఒకటే. సరే సరే, ఓకే ఓకే. ఇక్కడ కూడా మనకు నెల్లూరు జోడిపి పొట్టేళ్ళే 4 పొట్టేళ్ళు అయితే ఉన్నాయి. మరి జత మీద రైతు ఎంత మాత్రం చెప్తాడో అడిగి చూద్దాము. నా ఎంత చెప్పినా జత?
ఎంతనా? 56నా.
జత 56,000. జత మీద వచ్చేసి 56,000 అయితే చెప్తున్నాడు. మనకు 28,000కి అయితే పడుతుంది అనమాట ఒక్కొక్క పొట్టేళ్ళు. అది అనమాట. పొట్టేళ్ళు చూసుకున్నట్టయితే బాగున్నాయి. ఎన్ని కిలోలు రావచ్చు ఒకటినా?
అన్న 30కి పైన వస్తుంది.
30 పైన వస్తుంది. ఇదే 30 పైన అయితే రావచ్చు. మనకు సింగిల్ వచ్చేసి 28,000కి అయితే పడుతుంది. జత మీద 56,000. ఓకే.
అన్న పిల్ల తీయాలంటేనే ఇప్పుడు 10.
అవులే అవులే అవులే. ఓకే. కొమ్ములు తిరిగిన నెల్లూరు జోడిపి పొట్టేలు అయితే ఉంది. మరి రేటు ఏం చెప్తాడో అడుగుదాం. నా ఏం చెప్పినావు రేటు? కొన్నావా?
27.5.
27.5. ఎన్ని కిలోలు వస్తుంది
ఎన్ని కిలోలు వస్తుందన్నా మనకు తెలియదు, అనుకోలేదు.
తెలియదా? 27.5 అయితే చెప్తున్నాడు.
కాదన్నా.
ఆహా, సరే, 27.5 అవి ఇదైతే చెప్తున్నాడు. పొట్లు చూసుకుంటే బాగానే ఉంది మరి. సర్లేనా. ఇక్కడ కూడా మనకు హెవీ సైజు నెల్లూరు జోడిపి పొట్టేళ్ళే వైట్.
52.
ఈ వైట్ వచ్చేసి 52,000కి అయితే చెప్తున్నాడు రైతు వచ్చేసి. పొట్టేలు చూసుకుంటే చాలా బాగుంది, చూశారు కదా. 52,000 సింగిల్ పొట్టేలు. హెవీగా ఉంది. ఎన్ని కిలోలు వస్తాయన్నా? ఎన్ని కిలోలు రావచ్చు అందాసుగా?
50 కట్టలు ఇట్లా రావాలి.
50 పైన వస్తుంది కదా.
పైన రాదు, 50 కానుతున్నా.
50 అను. 50 పైన రావాలా? నువ్వు 50 పైన వచ్చానే నువ్వు 50,000 చెప్పాల్సింది. అదే 50 కిలోలు అయితే పైన అయితే వస్తుంది అని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే. ఇక్కడ కూడా మనకు ఈ రెండు పొట్టేళ్ళు అయితే కలర్ పొట్టేళ్ళు అయితే ఉన్నాయి. ఏం చెప్తా పెద్దనా? ఈ రెండు
ఈ రెండు 40 చెప్తాను.
42. ఈ జత మీద వచ్చేసి 40,000 అయితే చెప్తున్నాడు. పొట్టేళ్ళు వీళ్ళ దగ్గర అయితే బాగున్నాయి పొట్టేళ్ళు. ఏ ఊరన్నా మీది?
ఏడు పెంగరోడు పొలం
మీరేనా షెడ్ వేసి పెంచేది? షెడ్ వేసి పెంచేది మీరేనా?
వేరే వాళ్ళు మేము పెంచుతాం, వేరే వాళ్ళు ఉంటారు.
నంబర్ చెప్పు మీది.
91 95 81 64 60 22.
95 81 64 60 22. అది పింగరగుంట పలమనేరు దగ్గర. వీరు అయితే పొట్టేళ్ళు అయితే చాలా అయితే ఉన్నాయి. చూసారు కదా, ఈ పొట్టేలు సింహం మాదిరి ఉంది. ఎవరైనా బక్రీద్ కావాల్సింటే చూడండి, నంబర్ కూడా మీకు రైతు నంబర్ అయితే ఇచ్చాను. పింగరగుంట పలమనేరు దగ్గర. ఇంకా ఉన్నాయి కదా మీ దగ్గర?
జోడి
అదే ఓకే, సర్లే సరే. ఇది ఇవి వచ్చేసి 40,000కి అయితే చెప్తున్నాడు బ్రదరు. కావాలంటే చూడండి. ఓకే, ఇక్కడ కూడా మనకు హెవీ సైజు మేకపోతే అయితే ఉంది. మరి రేటు బ్రదర్ ఏం చెప్తాడో అడిగి చూద్దాము. చూసారు కదా, మనకు హెవీ సైజు మేకపోతు భారీగా ఉంది. నా ఏం చెప్పారు నా రేటు? 60,000. ఏది ఇది వేరే రకం ఉన్నట్టుంది, హైదరాబాదు. హైదరాబాదు మేకపోతు చూస్తారు కదా, 60,000కి అయితే చెప్తున్నాడు బ్రదర్ వచ్చేసి. ఇది కూడా అదేనా? ఇది మీదేనా? ఇది వచ్చేసి 45,000కి అయితే చెప్తున్నాడు. చూస్తారు కదా, ఇది కూడా భారీగా ఉంది మేకపోతే వచ్చేసి. రేట్లు అయితే ఫిక్స్డ్ అయితే ఉండవు. ఓకే, అదనమాట. మనకు రాయచోటి మల్లూరు నుంచి అయితే రైతులు అయితే తీసుకొచ్చారు పొట్టేళ్ళు. చూశారు కదా, భారీ హెవీ సైజు పొట్టేళ్ళు అయితే ఉన్నది. అడిగి రైతు నా జత మీద ఏం చెప్తారు? ఇవి
1.30 చెప్పిన.
1.30. ఇవి కూడా బ్రదర్వి అన్నమాట. జత మీద 1,30,000గా అయితే చెప్తున్నాడు. అది ఓకే, మల్లూరు అన్నమాట, రాయచోటి దగ్గర. ఈ మొత్తం ఆడ 2 ఈడ 3 అయితే పొట్టేళ్ళు అయితే ఉన్నాయి. చూశారు కదా, హెవీ సైజు పొట్టేళ్ళు. ఇవన్నీ మొత్తము వాళ్ళవే అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట. రేట్లు అయితే కొద్దిగా ఎక్కువైతే ఉన్నట్టుండాయి. బైరెడ్డిపల్లె సంతలో బక్రీదు సందర్భంగా పొట్టేలు అయితే భారీ హెవీ సైజు పొట్టేలు అయితే వచ్చాయి. మీకు ఫోన్ నెంబర్లు కూడా ఇచ్చాను. ఎవరైనా కావాలనుకుంటే బక్రీద్కు కానీ దేనికైనా కూడా మీరు కాంటాక్ట్ కావచ్చు. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే మరి, బాయ్.